కేవలం పేర్ల పండగ డప్పులు కొట్టలేదనే ఒక ఒక ఆలోచనతోటి ఈరోజు దళితులపైన దాడులు చేయడము, అనరాని మాటలను అనడము, మాది కూడా అనడము, ఇవన్నీ కూడా చాలా సభ్య సమాజం తలదించుకునేటటువంటి మాటలు. కావున ఏదేమైనా గ్రామంలో ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ సోదరభావంతో మనమంతా మెలగాల. ఒక కార్యక్రమం చేసే ముందు ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ కార్యక్రమం సవ్యంగా నడిచే విధంగా ముందుకు వెళ్లాల్సినటువంటి బాధ్యత ఈ గ్రామ పెద్దలపైన ఉంది. మరి ఎక్కడ ఫెయిల్యూర్ అయ్యారో తెలియదు కానీ ఈ గ్రామంలో ఎస్సీలు ఎస్సీలకి బీసీలకి గలాట్లు పెట్టి అన్నదమ్ములుగా అక్క చెల్లెలుగా ఉన్నటువంటి వర్గాలను విబడి
బీసీల గురించి మాట్లాడకనా? బీసీల గురించి.
అంతే ఈ విధంగా చేయడం చాలా బాధాకరము. కావున గ్రామంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకోకుండా ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు ఏదైతే ఉన్నారో వాళ్ళపైన మాట్లాడి అందరినీ న్యాయబద్ధంగా గ్రామంలో ఒక సమైక్య జీవనాన్ని కొనసాగించే విధంగా ముందుకు నడిపించాల్సినటువంటి బాధ్యత ఈ గ్రామంలో ఉన్నదని, తర్వాత ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి సంఘటనలు, ఇలాంటి దాడులు మరలా జరగకోకుండా ఈ గ్రామ పెద్దలు కానీ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని చొరవ చూపి ఇలాంటి దాడులు జరగకోకుండా వీటిని నివారించాల్సినటువంటి బాధ్యత పోలీస్ వ్యవస్థ పైన ఉన్నదని తెలియజేసుకుంటున్నాం.